భానుమతి రెండు కులాలు రెండు మతాలు ఒక్కటే పీస్ హైబ్రిడ్ పిల్ల గుర్తుంది కదూ? బద్మాష్ బల్సిందారా అని తిట్టినా కూడా ఈ తిట్లు ప్రేక్షకులను అలరించాయి. ఫిదా ప్రతి ఫ్రేమ్లోనూ తనదైన ముద్ర వేసి భానుమతి క్యారెక్టర్లో ఆకట్టుకుంది sai Pallavi. కమ్మని తెలంగాణ మాటలు తన సహజమైన గాత్రంలో ప్రాణం పోసింది. అందమైన హావభావాలతో ఆన్ స్క్రీన్ మీద అదరగొట్టి పోరగాళ్ల బొక్కలు ఇరగ్గొట్టింది. అందర్నీ బాన్సువాడ భానుమతి ఫిదా అయ్యేలా చేసింది. అదంతా డైరెక్టర్ shekar kammula భానుమతి క్యారెక్టర్ని రాసుకున్న విధానమే. ఇప్పుడు ఫిదా సినిమాని బాలీవుడ్లోకి రీమేక్ అవ్వబోతోంది. మరి అక్కడ భానుమతిలా మాయ చేయబోతోంది ఎవరో తెలుసుకోవాలనుందా? ఎప్పటి నుండో హిందీలో సినిమా తీయాలని shekar kammula కోరిక. హ్యాపీ డేస్ని రీమేక్ చేద్దామా అనుకున్నాడు, కానీ జరగలేదు. అయితే ఇప్పుడు ఈ సినిమాతో మంచి అవకాశమే వచ్చింది. హిందీలో పంజాబీ బ్యాక్డ్రాప్లో ఈ సినిమాను ఉండబోతుందట. అయితే మరి భానుమతి క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారో తెలుసా? ఉడ్తా పంజాబ్ సినిమాలో పంజాబీ పిల్లగా అందరినీ తన యాక్టింగ్తో ఆకట్టుకున్న బాలీవుడ్ ముద్దుగుమ్మ Alia bhatt ఈ పాత్రను పోషించనున్నట్లు సమాచారం. ఇప్పటికే ఆలియా అల్లరి పిల్లగా అందరినీ ఆకట్టుకుంది. మరి భానుమతి మరిపించేలా యాక్టింగ్ చేస్తుందా లేదా తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే. అన్నీ సెట్ అయితే హిందీలో కూడా దిల్ రాజే ఈ సినిమాని నిర్మిస్తారట. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, హిందీలో కూడా సాయి పల్లవే చేయొచ్చు కదా అని. మలయాళంలో వచ్చిన ప్రేమంలో మల్లార్గా అందరి హృదయాల్లో స్థానం సంపాదించిన ఆ క్యారెక్టర్ని తెలుగులో శృతి హాసన్ చేసిన విషయం మనకు తెలిసిందే. కానీ రీమేక్స్లో నటించనని పల్లవి ఎప్పుడో చెప్పేసింది. అలా కాకుంటే ప్రేమం రీమేక్లోనూ మనం సాయి పల్లవినే చూసేవాళ్ళం కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.